Four thousand nine fifty. మా దగ్గర వచ్చి two one triple nine, two thousand rupees. ఒక బాటిల్ వస్తుంది ఇది, బ్యాక్ సైడ్ ఒక బాటిల్ వస్తుంది. డిఫరెంట్ స్టైల్ అండి. బ్రాండ్ ఇది డబ్ల్యూ. యాక్చువల్గా డబ్ల్యూలో ప్రీమియం అన్నమాట. విష్ఫుల్ అంటే మీకు యాక్చువల్గా సెవెన్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అండి. మా దగ్గర వచ్చి two thousand two hundred rupees. Alia cut అండి ఇది, చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అల్టిమేట్, విత్ లైనింగ్ కూడా వచ్చిందండి. చినోన్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ అండి. ఇది జార్జెట్, జార్జెట్ లో బ్లాక్ అండి. వర్క్ అయితే చాలా బాగుంది యాక్చువల్గా. అరగంజ దుపట్టా సూపర్ అండి.
బ్లాక్ అంటే చాలా మంది ఇష్టపడతారు. సో ఇటువంటి పీసెస్ గమ్మున దొరకవు.
అసలు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అండి, సూపర్ అసలు.
ఎంత అనేసరికి అంటే చూడడానికి అయితే మనకి ఇలా ఉంటుంది, వేసుకునేసరికి చాలా లుక్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మీరు వర్క్ కూడా చూస్తున్నారు కదా, మనకి ఎంబ్రాయిడరీ.
డర్టీ ఇది యూకే బ్రాండ్, ఇది ప్యూర్ లెదర్ అండి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ప్రజెంట్ అయితే మనకి ఫెస్టివల్ అయితే దగ్గరలో ఉంది కదా. సో ఫెస్టివల్ అనగానే షాపింగ్ ఎక్కడ చేయాలనేది అందరికీ ఒక డౌట్ ఉంటుంది. అది కూడా బ్రాండెడ్ బ్రాండెడ్ కుర్తాస్ అసలు ఎక్కడ దొరుకుతాయని చాలా మందికి డౌట్. ఈ రోజు అయితే నేను మీకు క్లియర్ చేసేస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడైతే rajahmundryలోని ఒక షాప్కి అయితే వచ్చానమాట. ఇక్కడ బ్రాండెడ్ కుర్తాస్ చాలా తక్కువ ప్రైజెస్లో ఇస్తారు, అది కూడా నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండెడ్. సో ఇక్కడ ప్రైజెస్ ఏ రేంజ్లో ఉన్నాయో చూద్దాం రండి. అదే బ్రాండెడ్ కుర్తాస్ మన ఆన్లైన్లో బుక్ చేస్తే చాలా కాస్ట్ ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు చూడబోయే షాప్లో వచ్చేసి చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తారు. అవి కూడా బీబా, డబ్ల్యూ, అరులియా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇలా మ్యాక్సిమం వందకు పైగా బ్రాండ్స్ అయితే ఇక్కడ కుర్తాస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అంటే కుర్తాస్ అనే కాదు, కిడ్స్ వేరు, మెన్స్ వేరు చాలా అయితే ఉంటాయి. సో ఎలా ఉంటాయనే చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం rajahmundryలోని గుణసింధు బ్రాండ్స్ అండ్ ట్రెండ్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ బ్రాండెడ్ కుర్తాస్ అయితే చాలా రీజనబుల్గా అయితే దొరుకుతాయి. బ్రాండెడ్ ఐటమ్ అనగానే మనకి ఎంత క్రేజో మనందరికీ తెలిసిందే. అలాంటి బ్రాండెడ్ ఐటమ్ ఇంత తక్కువగా రావడానికి గల కారణం ఇలా డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చి అమ్మటం జరుగుతుంది. ఇది కాపీ అయితే కాదండి, ఒరిజినల్ బ్రాండ్. ఇవే కుర్తాస్ మనం ఆన్లైన్లో కనుక ఆర్డర్ చేస్తే చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటుంది. ఇక్కడ అసలు ఎంత కాస్ట్ ఉందో చూద్దాం రండి.
నమస్తే, నా పేరు వచ్చి జేవీవీఎస్ఎన్ మూర్తి అండి.
మీ పేరండి? ఓకే అండి.
మా ఫర్మ్ వచ్చి గుణసింధు బ్రాండ్స్ అండ్ ట్రెండ్స్ అండి.
ఓకే.
మాది men's, womens, kids all branded items ఉంటాయి. ప్రతిదీ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ డిజైనర్ వేర్ కూడా ఉంటుంది. డిజైనర్ వేర్ అయితే బయట మీద ప్రతి డ్రెస్కి ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలన్నా తేడా వస్తుంది మా దగ్గర, మా షాప్లో అవుతే కనుక.
ఏంటండి అంటే బ్రాండెడ్ ఐటమ్ అనగానే చాలా కాస్ట్ ఉంటుంది, ఇంత తక్కువ రేటుకి ఇవ్వడానికి కారణం ఏంటారు?
డైరెక్ట్ మేము ఫ్యాక్టరీ నుంచి కొంటామండి.
ఓకే.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి కొంటాం. ఒక ఐదు పది షాపులు కలిపి కొంటాం. ఒకే పీస్ ఉందంటే ఒక రెండు వందల పీసులు అలా వస్తాయి.
ఓకే.
అవి మేము నలుగురు కలిపి షేర్ చేసుకోవడం వల్ల తక్కువ ప్రైస్కి వస్తాయి యాక్చువల్గా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఉందండి ఒక కంపెనీలో ఒక లక్ష పీసులు తయారు చేస్తుంది యాక్చువల్గా.
ఓకే.
దానికి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఒక ఐదు వేల పీసులు రెండు వేల పీసులు ఎక్స్ట్రా వస్తాయి.
అవునవును.
అది కాంట్రాక్ట్ ఉండడం వల్ల ఫ్యాక్టరీ వాళ్ళు తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అవి అందరికీ మాత్రం దొరకవు అసలు.
ఓకే.
క్వాలిటీ అయితే జెన్యున్ ప్రోడక్ట్ మాది, ఏదైనా సరే జెన్యున్ ప్రోడక్ట్, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది.
ఓకే. ఓకే. అసలు మామూలుగా బ్రాండెడ్ అంటే ఎన్ని ఐటమ్స్ ఉంటాయంటే ఎన్ని బ్రాండ్స్ ఉంటాయంటారు?
మా దగ్గర చాలా ఓ హండ్రెడ్ బ్రాండ్స్ ఉంటాయి ఈజీగా.
అబ్బో! ఓకే.
ఈజీగా కిడ్స్లో అయితే ఇంచుమించు సెవెంటీ సెవెంటీ సిక్స్టీ బ్రాండ్స్ ఈజీగా ఉంటాయి.
ఓకే.
అండ్ ఉమెన్స్లో కూడా ఇంచుమించు ఒక ట్వంటీ బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ డిజైనర్ వేర్ ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా.
ఓకే.
అంటే ఏమంటే ఒక నీరూస్ ఉంది, ఒక చోట మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటుంది, అది వాడు బార్ బార్కోడ్ వేసుకుంటాడు. మాకు లేకుండా డిజైనర్ వేర్ సేమ్ వస్తుంటాయి అలా.
ఓకే. సరే, ఇప్పుడైతే చూద్దామండి అసలు కుర్తాస్ ఇక్కడ ఏ ప్రైజెస్లో ఉన్నాయి అనేది. రండి సార్.
అండి మణికంఠ బుక్ స్టాల్ దాటిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మీకు గుణసింధు బ్రాండ్స్ అండ్ ట్రెండ్స్ అండి మా షాప్ పేరు వచ్చి. బ్రాండ్ వచ్చి రంగరీతి అండి బ్రాండ్. టూ పీస్ వస్తాయి యాక్చువల్గా.
ఓకే. ఓకే.
మీకు ఆన్లైన్ ప్రైస్ అయితే టూ ఎయిట్ అలా ఉంటుంది. మా దగ్గర వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే.
సూపర్ అండి. కలర్ కూడా రేర్ కలర్ ఇది.
మనకి బ్రాండెడ్ అనగానే అసలు చెప్పుకోకర్లేదు ఎంత బాగుంటాయి అనేది. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా.
ఇది బీబా అండ్ బ్రాండ్.
ఓకే.
ఇది కూడా త్రీ థౌజండ్ చేంజ్ ఉంది టూ పీస్ సెట్ యాక్చువల్గా.
ఓకే.
మా దగ్గర వచ్చి just fourteen hundred and thirteen ninety nine rupees. Fabric అయితే చాలా సూపర్ అండి.
ఓకే.
ఇది రంగరీతి అండి. ఇది కూడా పార్టీ వేర్ సూపర్ అండి అసలు. టూ పీస్ సెట్ అనేది కింద బాటమ్ కూడా వర్క్ ఇచ్చాడు, హ్యాండ్కి వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ చాలా బాగుందండి అసలు, అల్టిమేట్ అసలు.
ఓకే.
ఇది
ఇదంతా పార్టీ వేర్ కదండి ఇది?
అంతా party wear, shimmer model style ఇది.
ఇది మామూలుగా బయట అయితే ఎంత కాస్ట్ ఉంటుందంటారు?
ఈజీగా త్రీ థౌజండ్ ఈజీగా టూ థౌజండ్ ఈజీగా ఉంటుంది.
త్రీ థౌజండ్ ఉంటుంది. అవునా?
మా దగ్గర అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
అసలు మనం ఆన్లైన్లో బుక్ చేస్తే సేమ్ అసలు సేమ్ పీస్ మనకి త్రీ థౌజండ్ ఉంటుందన్నమాట.
సేమ్ సేమ్ పీస్ మా దగ్గర అయితే twelve hundred twelve hundred rupees అండి.
సో ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఓకే.
ఇది బేబా అండి, ఓన్లీ టాప్ ఇది.
Okay.
Just seven ninety nine rupees.
Seven ninety nine మనకి.
Super అండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే.
ఇది అయితే ఇమ్రా అండి, ఇది బ్రాండ్. మీ ట్యాగ్ కూడా ఉంటుంది. టూ ఫోర్ డబల్ నైన్ మా దగ్గర వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ పీస్ సెట్ చాలా బాగుంటుంది. ఇది జైపూర్ ప్యూర్ కాటన్ సెట్స్ అండి. ఇది
ఓకే
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, అల్టిమేట్, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చాడు లైట్గా.
ఓకే
అండ్ బాటము దుప్పటా చాలా చాలా సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్.
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓకే, మన హ్యాండ్స్ కూడా చూస్తే చాలా బాగుంది.
ఈ సిక్స్ ఈ sixteen hundred eighteen hundred range వస్తే చాలా బాగుంటాయండి అసలు.
చున్నీ కూడా ఉంది. త్రీ పీస్ సెట్ అండి ఇది.
త్రీ పీస్ సెట్ అండి.
ఓకే, ఎంత ఉంటుందండి కాస్ట్ ఇది?
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
Sixteen hundred. Okay
ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్. ప్యూర్ కాటన్ అండి, అసలు సూపర్ అసలు. వర్క్ కూడా సూపర్ అసలు.
ఓకే.
ప్యూర్ జైపూర్ కాటన్ అండి, అసలు సూపర్ అసలు. దుప్పటా కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓ అవును, దుప్పటా కూడా మామూలు కాటనే ఇచ్చేస్తారు. ఓకే, అసలు చాలా బాగుంది.
అవునండి, సూపర్ అండి అసలు. దుప్పటా కూడా చాలా పెద్ద వస్తుంది, చిన్నదైతే రాదు అసలు.
అవునవును. ఓకే,
ఫ్యాబ్రిక్ పట్టుకోండి, సూపర్ అసలు, అల్టిమేట్.
అవును, చాలా లైట్ వెయిట్. ఓకే,
బాటమ్ అసలు వేసుకున్నట్టు ఉండదండి అసలు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అవును.
చాలా సూపర్ అండి ఫ్యాబ్రిక్ అయితే.
ఓకే, చున్నీ కూడా పెద్దది ఇచ్చాడు. ఓకే, చూడండి చాలా లెంత్ అయితే ఉంది.
చున్నీ కూడా పెద్దదండి చాలా.
ఇది వచ్చేసి కాస్ట్ ఎంత పడుతుందండి?
వన్ సెవెన్ డబల్ నైన్ అండి.
One seven double nine. Okay, అవును ఉంటుందండి.
ఈజీగా త్రీ థౌజండ్ ప్లస్ ఉంటుందండి ఈజీగా ఈజీగా త్రీ థౌజండ్ ప్లస్ ఉంటుంది.
అవును
ఇది చూడండి, ఇది లేటెస్ట్ స్టైల్. ఇది వీనెక్ అండ్ హ్యాండ్ వర్క్.
అవును, చాలామంది వీనెక్కే కదా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉండేది.
ఇప్పుడు మొత్తం అంతా ట్రెండ్ అంతా వర్క్ అండి.
అవును.
ఇది చినోన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది సూపర్ అసలు, క్రేప్ ఫ్యాబ్రిక్,
ఓకే, సో వీనెక్ చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది.
బాటము టాపు కూడా.
ఎంత ఉంది సార్ కాస్ట్ ఇది?
One seven double nine.
One seven double nine.
Heavy Naira cut అండి. ఇది చాలా బాగుంటుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్, రియాన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, వన్ త్రిబుల్ నైన్ యాక్చువల్గా. దుప్పటా కూడా చాలా హెవీ వస్తుంది, సూపర్ అండి అసలు, అల్టిమేట్.
ఇక్కడ కూడా మనకి వర్క్ అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ లేస్ లాగా చాలా బాగుంది వచ్చేసి.
V neck
ఇక్కడ అయితే చూసారా వర్క్ అయితే చాలా బాగుంది అన్నమాట.
heavy party wear, just just fifteen ninety nine rupees.
ఏంటంటే party wear. అవును,
Dupatta చూడండి చాలా బాగుంది, దీని కాంబినేషన్
బాగుంది. దుప్పటా హైలైట్ అండి నిజం చెప్పాలంటే. దుప్పటా చూసారు కదండి, ఒక పట్టు టైప్లో అయితే ఉందన్నమాట. స్మూత్గా ఉంది. మీకు స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు. దుప్పటా అయితే హైలైట్ దీనికి వచ్చేసి. ఓకే అండి,
చాలా బాగుంటుంది అండి. డ్రెస్ అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా చూస్తే వదలట్లేదండి, అంత బాగున్నాయి అసలు డ్రెస్సెస్ అయితే.
అవును.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మా దగ్గర. మస్లిన్ అండ్ ఫ్యాబ్రిక్ ఇది pure party, all sizes available, small నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్.
sizes కూడా available. ఓపెన్ చేయమంటారా? ఇది వచ్చేసి black మాట.
This one this one
ఇది కూడా వీనెక్కే. సో చాలా మంది వీనెక్ అయితే ఇక్కడ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా.
దీనికి ఇది కూడా చాలా బాగుంటుందండి, సూపర్ అసలు. ఇందులోనే కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. చాలా ఇప్పుడు చాలా ఫాస్ట్ అండి ఇది.
ఇప్పుడు మామూలుగా వీడియో కాల్ చేసి అలా ఏమైనా ఉందండి, ఏమైనా ఆన్లైన్లో?
మేము కొత్తగా వెబ్సైట్ స్టార్ట్ చేస్తున్నామండి, గుణసింధు డాట్ కామ్ అని కొడితే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో అప్డేట్ అయిపోతుంది మొత్తం. మ్యాక్సిమం అంతా ఆన్లైన్ చేసేస్తున్నాం. మీకు ఏం నచ్చినా ఆన్లైన్లో మీరు చూసుకుని తీసుకోవచ్చు.
ఓకే,
కొరియర్ ఛార్జెస్ కూడా దాంట్లో వస్తాయి. మీరు తీసుకున్న దాన్ని బట్టి రీజనబుల్గానే ఉంటాయి మీకు అంతా కూడా. చాలా బాగుంటుంది క్వాలిటీ అది.
సేమ్ ఈ ప్రైజెస్ తోటి ఇస్తారు.
సేమ్ ఇదే ప్రైస్తో, ఏమి ప్రైసెస్ ఏమి చేంజ్ చేయమండి.
ఓకే, ఓకే,
బ్రాండ్ ఇది ఫ్యాబ్రిక్ పట్టుకుని ప్యూర్
అవునమ్మా, ఇదిగో విజయ్.
చాలా స్మూత్గా చాలా బాగుంది.
మల్మల్ కాటన్ అండి. యాక్చువల్గా సో ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్ అండి ఇది అసలు.
వస్తాను చెప్తేలే, మీరు రెడీ చేయండి.
అవును
యాక్చువల్ కాస్ట్ అయితే మీకు త్రీ డబల్ నైన్ ఎయిట్ అండి. మా దగ్గర అయితే థర్టీన్ నైంటీ నైన్ రూపీస్. ఒక్క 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 పీస్కి మేము టూ థౌజండ్ చేంజ్ ఇస్తున్నాం డిస్కౌంట్.
అక్క ఒకసారి అటు వెళ్ళు.
ఎవరు ఎవరు అసలు అంత డిస్కౌంట్ యాక్చువల్గా sixty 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 five percent discount అండి ఇది.
అవును, అసలు బ్రాండెడ్లో అసలు తక్కువ ఇస్తున్నారంటే చాలా great. ఓకే,
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి చూడండి. విత్ బెల్ట్ కూడా వచ్చింది. అంగరికా స్టైల్ హెవీ గేర్ సూపర్ అండి అసలు ఆర్టికల్ అయితే.
చాలా బాగుంది ఇదైతే. అసలు
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి అసలు. ఒక్కసారి వేస్తే వదలరండి అసలు, అంత బాగుంటుంది అసలు.
చాలా స్మూత్ గా అయితే ఉంది క్లాత్, అసలు ఫ్యాబ్రిక్ మళ్ళీ తీసేసుకోవచ్చు అనమాట.
ఇది ఆల్రెడీ వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఉన్నాయి ఆల్రెడీ. మీకు ఏమైనా కావాలంటే కనుక వెబ్సైట్లో బుక్ చేసుకోండి ఆల్రెడీ.
ఓకే,
ఇది కూడా ఫ్యాబ్రిక్ సూపర్ అండి ఇది అసలు చాలా బాగుంది అసలు. ఇది కూడా స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. మీకు డబుల్ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్ కూడా వచ్చేస్తుంది.
మేడం వేస్తారా? ఇది
ఫుల్ గేర.
ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది చూడండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అసలు.
అవునవును, ఫుల్ గేర్
గేర్ చూడండి ఎంత గేర్ ఉందో అసలు. విత్ బెల్ట్ వచ్చింది,
దూరంగా.
ఇది యాంకిలా?
సూపర్ అండి అసలు.
నాకు లెగ్గిన్ కావాలి యాంకిల్.
విత్ లైనింగ్ కూడా అసలు సూపర్ అసలు. డబుల్ వచ్చింది చూడండి,
అవునవును,
ఇది మరీ అంత ఫ్రిల్స్ రావు కానీ
పెద్దదానికి డబుల్ లైనింగ్.
Cotton lining.
Cotton lining అండి, ప్యూర్ కాటన్ లైనింగ్.
Cotton lining. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది ఇదంతా.
చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్.
ఫుల్ గేర్ వచ్చింది.
ఇదైతే మాకు ఫ్యాక్టరీ నుంచి వచ్చినాయండి అసలు అల్టిమేట్. యాక్చువల్గా ఆన్లైన్లో త్రీ థౌజండ్ అలా ఉంది ప్రైస్ ఇది.
అవును,
మా దగ్గర thirty ninety nine rupees. Super అండి అసలు. ఎంబ్రాయిడరీ చూడండి సూపర్ అల్టిమేట్ అసలు.
దీని ప్రైస్ ఎంత
ఫ్యాబ్రిక్ అయితే pure cotton plus double linings.
same ఉందా? దీని మీద
లోపల డబల్ వచ్చింది చూడండి లైనింగ్.
అవునవును,
ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చింది, డబల్ వచ్చింది.
సమ్మర్లో కూడా
బాగుంది,
డబల్ రావడం వల్లే ప్రైస్ ఎక్కువ కొద్దిగా, థర్టీన్ నైంటీ నైన్ రూపీస్.
బాగుంది కాటన్ కూడా సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇదిగో మళ్ళీ చూడు
ఇది ఒకటి చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది అసలు, సూపర్ అసలు ఫ్యాబ్రిక్.
చూడు మంచి
ఎంబ్రాయిడరీ అయితే అదిరిపోద్దండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే డబల్ డబల్ లైనింగ్స్ అవుతాయి.
మంచిగా ఉంది చూడు.
అవును
కింద అయితే చూడండి అది వర్క్ అది చూడండి చాలా బాగుంది అసలు.
అవునవును,
లైన్ కూడా ఇటు సమ్మర్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
హ్యాండ్స్ హ్యాండ్ లైనింగ్ కూడా అండి, డబుల్ డబుల్ లైనింగ్స్ ఇచ్చాడండి యాక్చువల్గా.
దీనికి లైనింగ్ కూడా ఉందండి. ఓకే. అవును, అది కూడా కాటన్ లైనింగ్ ఏమో, చాలా బాగుంటుంది మనకి సమ్మర్ కూడా చాలా.
కాటన్ లైనింగ్ చాలా కంఫర్ట్ ఉంటుందండి.
నెక్స్ట్ అవును, హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్.
విత్ ఎలాస్టిక్ వచ్చాడు హ్యాండ్స్కి అయితే, హ్యాండ్స్కి అయితే ఎంబ్రాయిడరీ ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్ ఇచ్చాడు.
అవును,
సూపర్ అండి అసలు.
కలర్ బాగుంది.
బాగుంది. ఎంతండి కాస్ట్ ఇది?
Cost thirteen ninety nine or twelve hundred ఉంటుంది.
ఓకే
యాక్చువల్గా నిన్నే ఓపెన్ చేసాం, ఇప్పుడే ఓపెన్ చేశాను యాక్చువల్గా, ఇంకా ప్రైస్ అది చూడలేదు.
ఓకే ఓకే.
ప్రైస్ అయితే తక్కువ అండి, ఎక్కువ అయితే ఉండదు. చూడండి, ఇది చికెన్ కర్రీ వర్క్ అండి అంతా,
టోటల్ <laughs> టోటల్గా chicken curry work వచ్చింది.
tie tie and dye and chikankari work.
అవును,
యాక్చువల్గా ఆన్లైన్లో టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది ఇది యాక్చువల్గా.
ఉంటుందండి. అవును,
మా దగ్గర జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ వచ్చేస్తుంది మీకు ఈజీగా,
ట్వెల్వ్ హండ్రెడ్
అంటే
ఈజీగా వచ్చేస్తుంది.
చాలా రీజనబుల్గా.
జీన్స్ మీద టాప్స్ అండి ఇవి.
అసలు
మనకి అది జగ్గిన్ మీద అయినా యూజ్ చేసేయచ్చు.
జీన్స్ మీద టాప్స్ అండి మామూలుగా.
ఎలా అయినా తీసుకోవచ్చండి. Two piece sets, coat set కూడా అంటున్నారు యాక్చువల్గా.
ఓకే.
ఫుల్ ఎంబ్రాయిడరీ అండి అసలు, చాలా బాగుంటుంది అసలు. టీనేజ్ గర్ల్స్కి అయితే సూపర్ యాక్చువల్ యాక్చువల్లీ బాటమ్ చూడండి, వర్క్
అవును
ప్యాచ్ వర్క్ టైప్ ఇచ్చాడు, బాగా ఇచ్చాడు యాక్చువల్గా.
అవును,
ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగుంది యాక్చువల్గా.
అన్నీ క్లాత్ చాలా బాగున్నాయి. okay ఓకే.
Maximum thirteen ninety nine rupees ఉంటుంది అంతే. ఇది సూపర్ అసలు ఫ్యాబ్రిక్ అయితే.
ఇంచుమించు ఇప్పుడు చూపించినవి అన్నీ అదే కాస్ట్లో ఉన్నాయి కదండి.
అదే కాస్ట్లో అదే కాస్ట్లో ఉంటుంది.
అవును.
ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ అండి, సూపర్ అసలు.
ఓకే
ఇది వన్ పీస్ ఫ్రాక్స్ అండి, ఇది party wear frocks.
Okay.
Crush వస్తుంది, హెవీగా వస్తుంది, చాలా బాగుంటుంది అసలు, సూపర్ అసలు. ఎంబ్రాయిడరీ వర్క్
అంటే కింద మనం చూస్తున్నాం కదా, ఫుల్ గేర్ అన్నమాట.
చూడండి, చాలా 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 గేర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది, సూపర్ అసలు.
ఓకే.
ఈ డిజైనర్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా, one piece frocks with belt కూడా వస్తుంది ఇది.
ఓకే.
అసలు light colour, English colour super అండి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, చాలా చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్.
స్లీవ్స్ కూడా ఈ బెల్ స్లీవ్స్ వచ్చినాయి ఇవి, విత్ బెల్ట్ కూడా వచ్చిందండి.
అవును,
చూడండి, విత్ కోట్ వచ్చింది ఇది. మోడల్ అయితే చాలా బాగుంది అసలు.
బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్.
అవును
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, fifteen ninety nine rupees just. Two piece వచ్చింది అండ్ ఫిఫ్టీన్ నైంటీ నైన్, చాలా రీజనబుల్ అండి.
అవునవును. మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ కోసం అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే ఏ టాప్ చూసినా ఇలాగే ఉన్నాయన్నమాట. మనకి ఎంత లైట్ వెయిట్లో ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయన్నమాట.
ఇది చూడండి, డిజైనర్ వేర్ డిఫరెంట్ అండి, విత్ బెల్ట్ కూడా వచ్చింది దీనికి.
ఓకే. ఇవన్నీ ఇంచుమించు ఎంత కాస్ట్లో ఉంటాయండి?
Sixteen hundred, eighteen hundred just below two thousand వస్తుంది ఇది.
Okay, below two thousand. Okay. Okay, collar neck వచ్చింది ఇది.
and అసలు జార్జెట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సూపర్ అండి అసలు.
అవును, హ్యాండ్స్ కూడా మనం చూస్తే ఎలాస్టిక్ అయితే వచ్చింది.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఇదంతా.
ప్యూర్ జైపూర్ కాటన్ అండి ఇది, హెవీ గేర్ అసలు, గేర్ అయితే అల్టిమేట్, విత్ లైనింగ్ కూడా వచ్చింది అసలు.
కాటన్ అండి, ప్యూర్ కాటన్ అసలు.
Pure cotton, pure cotton.
అసలు summer కూడా.
Dupatta చూడండి, దుప్పటా చూడండి విత్ బెల్ట్, దీనికి బెల్ట్ కూడా వచ్చింది యాక్చువల్గా. చాలా బాగుందండి అసలు ఐటమ్ అయితే సూపర్ అసలు, అల్టిమేట్ అసలు సూపర్.
ఎంత ఎంత అండి కాస్ట్ ఇది?
టూ థౌజండ్ అండి.
Two thousand.
ఇది కోట్ స్టైల్ జస్ట్.
లోపల లైనింగ్ ఇచ్చాడు, పైన జార్జెట్ ఇచ్చాడు, చాలా బాగుంది అసలు. ఫ్రంట్ కట్ ఇచ్చి ఇలా ఇచ్చాడు, చాలా బాగుంది అసలు. జస్ట్ సిక్స్
పైన అంతా జార్జెట్ అండి. ఇది కోట్ అండి, ఓకే, అటాచ్డ్.
కోట్ అండి, అంటే ఇది అటాచ్డ్ ఇచ్చాడు దీనికి, అటాచ్ కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు.
ఓకే, అవును. ఓకే, మనకి ఇక్కడైతే బటన్స్ అయితే ఇచ్చారు అన్నమాట.
వర్క్ కూడా చాలా బాగుంది చూడండి, యాక్చువల్లీ ఫుల్ స్ట్రెచబుల్ చూడండి.
అవును,
ఇది కూడా చాలా బాగుంది అసలు యాక్చువల్గా. మీ ఇవన్నీ వీడియోస్ చూ మీరు అన్ని వీడియోస్ చూడాలంటే మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి, గుణసింధు బ్రాండ్స్ అండ్ ట్రెండ్స్ అని ఉంటుంది.
బెల్ట్ ప్రతి దానికి బెల్ట్ అయితే ఇచ్చారు.
మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ చూస్తే ఒకసారి మొత్తం వీడియోస్, చాలా వీడియోస్ ఉంటాయి దాంట్లో, మీరు ఫాలో అవ్వండి, మీకు రెగ్యులర్ అప్డేట్ ఉంటుంది దాంట్లో. ఓకే, బ్రాండ్ ఇది డబ్ల్యూ యాక్చువల్గా డబ్ల్యూలో ప్రీమియం అన్నమాట. విష్ఫుల్ అంటే మీకు యాక్చువల్గా సెవెన్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అండి, మా దగ్గర వచ్చి two thousand two hundred rupees. Five thousand only ఒక్క ఫ్రాక్ మీద ఫైవ్ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ అండి.
అస్సలు
Four thousand eight hundred rupees discount.
మనకి ఆన్లైన్లో అయితే అంతే కాస్ట్ ఉంటుంది. మీరు బ్రాండ్లో అయితే చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది.
విత్ స్లీవ్స్ ఉంటాయి దీనికి, చాలా బాగుంటుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అల్టిమేట్ అండి. దీని వీడియో కూడా మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంది, చూడండి, చాలా బాగుంటుంది. దీనికి బెల్ట్ కూడా వస్తుంది, సూపర్ అండి అసలు. ఐటమ్ అయితే సూపర్ అసలు. బెల్ట్ కూడా ఇది ఇస్తాను.
చాలా బాగుంది ఇది వచ్చేసి.
ఇది ఆన్లైన్లో సెవెన్ థౌజండ్ రూపీస్ అండి, seven thousand eight thousand rupees. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ప్రైస్ పెడుతుంది యాక్చువల్గా. బట్ మేము ఇచ్చే ఆఫర్ ఏంటంటే మీకు three thousand two hundred rupees.
చాలా అంటే చాలా రీజనబుల్ అసలు.
అసలు చాలా రీజనబుల్ అండి.
అసలు మీకు
ఇందులో చాలా కాపీ వచ్చేస్తున్నాయి, ఇవి కాపీస్ కాదు, ఒరిజినల్ పీసెస్. అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ అది సూపర్ అసలు యాక్చువల్గా, చాలా బాగుంటుంది అసలు. లెనిన్ ప్యాంట్ అండి, ఇది ప్యాంట్ కూడా లెనిన్ ప్యాంట్ విత్ లైనింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్.
ఫుల్ హ్యాండ్స్, అవును,
హ్యాండ్స్ ఫుల్ స్లీవ్స్ అండి, ఇప్పుడు లేటెస్ట్ అండి అంతా. ఇవి డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అసలు, అల్టిమేట్ అసలు.
చాలా light weight.
Just three thousand two hundred rupees, super అండి అసలు. పార్టీ వేర్లో చాలా క్లాసీ లుక్ ఉంటాయి ఇవన్నీ కూడా.
హ్యాండ్స్ కూడా చాలా బాగుంది,
జార్జెట్, జార్జెట్లో బ్లాక్ అండి, వర్క్ అయితే చాలా బాగుంది యాక్చువల్గా.
చాలా బాగుంది.
అరగంజ దుపట్టా సూపర్ అండి
బ్లాక్ అంటే చాలా మంది ఇష్టపడతారు. సో ఇటువంటి పీసెస్ గమ్మున దొరకవు.
అసలు. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అండి, సూపర్ అసలు.
అవును, ఎంత పడుతుందండి cost?
వర్క్ కూడా three thousand two hundred rupees.
Three thousand.
ఇది చూడండి, ఇది చినోన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, సూపర్ అండి, అల్టిమేట్ అసలు. ప్యాచ్ వర్క్ వస్తుంది ఇక్కడ, ఇవి కూడా వస్తుంది అండి. నెక్ కూడా లేటెస్ట్ మోడల్ అండి, neck V neck latest model అండి.
Next
దుప్పటా కూడా చాలా పెద్దది వస్తుంది, హ్యాండ్స్ కూడా బెల్ స్లీవ్స్ లేటెస్ట్ స్టైల్ అండి ఇది.
మనన్న ఫెస్టివల్కి అంటే క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ ఉన్నాయి కదా, ఆ టైంలో వేసుకుంటే చాలా బాగుంటాయి ఇలాంటి మన.
ఫ్యాబ్రిక్స్ అన్నీ బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉంది.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అసలు, అల్టిమేట్ అసలు.
అవును. ఫుల్ హ్యాండ్స్ చెప్పాను కదా.
హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అయితే డిఫరెంట్ ఇవి యాక్చువల్గా.
అవును.
స్మాల్ సైజ్ నుంచి up to double X L, X L వరకు ఉంటుంది. ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్ వచ్చేస్తుంది ప్రతి డ్రెస్ ఉంటాయండి, ప్రతిదీ ఉంటుంది.
ఇప్పుడు చూపించే ప్రతి డ్రెస్కి అంతే.
సైజెస్ మ్యాక్సిమం ఉంటాయండి. మీరు ఎంత త్వరగా వచ్చి తీసుకుంటే అవి ఉంటాయి, లేకపోతే ఇంకో డిజైన్ వస్తుంది.
ఇది కూడా బ్లాక్.
హెవీ గేర్ అండి, జార్జెట్ లేటెస్ట్ ట్రెండ్ అండి, చాలా బాగుంటుంది అసలు డ్రెస్ అయితే.
అవును. వీళ్ళు గ్యారా వస్తుంది.
దీంట్లో అయితే ఇంకో కలర్ కూడా ఉంది,
సేమ్ అదే టైపు
సేమ్.
సూపర్ అండి అసలు. కలర్ అయితే సూపర్ కలర్ అసలు. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా ఇప్పుడు full hands latest style, neck కూడా లేటెస్ట్ స్టైల్ అండి. దుప్పటా కూడా చాలా బాగుంది యాక్చువల్, సూపర్ ఉంది. కాటన్ అండి అసలు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది అసలు యాక్చువల్గా చాలా సాఫ్ట్, నెక్ కూడా లేటెస్ట్.
అవును.
ఆన్లైన్లో ఎయిట్ థౌజండ్ ఉందండి దీని ప్రైస్, మా దగ్గర వచ్చి two thousand four hundred rupees.
ఓకే. చాలా రీజనబుల్. చున్నీ కూడా చున్నీ కూడా చాలా పెద్దది వచ్చింది. ఓకే.
ఒక్కసారి విజిట్ చేసి పర్చేస్ చేయండి, మళ్ళీ మీరే వస్తారు మా దగ్గరికి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, అల్టిమేట్. ఇది కూడా లేస్ వర్క్, లేస్ వర్క్ అండి, ప్యూర్ మల్మల్ కాటన్ అండి, ప్లస్ చికెన్ కర్రీ వర్క్, చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
కాటన్
సూపర్ అండి అసలు వర్క్ అయితే సూపర్ అసలు. హ్యాండ్స్ కూడా వర్క్ చూడండి ఇక్కడ.
బేబీ
ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది అసలు, సూపర్ అండి.
కలర్స్ అసలు అన్ని కలర్స్ చాలా బాగున్నాయి.
జా జార్జెట్ జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్, చాలా సాఫ్ట్ ఉంటాయి అంతా కూడా, చాలా సూపర్ అండి అసలు, చాలా బాగుంది అసలు ప్రైస్ అయితే.
జార్జెట్ చున్నీ
అయితే కాస్ట్ వచ్చి త్రీ ఫైవ్ అండి, three thousand five hundred. Super అండి అసలు. ప్రైస్ అయితే మీకు బయటికి మా దగ్గర చాలా తక్కువ ఉంటుందండి.
చాలా బాగుంది డ్రెస్ వచ్చేసి. ఓకే. మనకి హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు.
హ్యాండ్కి వర్క్ చూడండి, హ్యాండ్ వర్క్ చూడండి, ఇది హెవీ గేర్ అండి, ఇది హ్యాండ్ హెవీ గేర్. ఈ ప్రతి డ్రెస్ కూడా వీడియో మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంటుంది, మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, దాంట్లో పేజ్లో చూడండి, ప్రతిదీ వీడియో ఉంటుంది మా దగ్గర.
సో కింద కూడా మనకి వర్క్ అయితే వచ్చింది చూడండి. వర్క్ కూడా చాలా బాగుంది. సేమ్ హ్యాండ్స్ కూడా ఎక్కువ అయితే వర్క్ వచ్చింది, అది కూడా చూద్దాం. ఇది లైనింగ్, ఇది కూడా కాటన్ లైనింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది.
ప్యూర్ జార్జెట్ అండి, హెవీ గేర్, సూపర్ అసలు వర్క్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూడండి జార్జెట్, అసలు ఫ్యాబ్రిక్ జారిపోతుందండి అలా చెయ్యి అలా వేస్తే అసలు.
అవును,
అలా వర్క్ చూడండి, ఎంబ్రాయిడరీ,
చాలా బాగుంది చూడు.
స్మూత్గా ఉంది.
దుప్పటా చూడండి చాలా బాగుంది. ఈ డ్రెస్ అనేది సూపర్ అసలు, ఆర్టికల్ అయితే సూపర్.
మనకి హ్యాండ్స్ కూడా అయితే వర్క్ వచ్చింది.
నెక్ కూడా లేటెస్ట్ మోడల్, హ్యాండ్కి కూడా వర్క్ వచ్చింది మీకు.
అవును.
దుప్పటా కూడా ఎంబ్రాయిడరీ చూడండి చాలా గ్రాండ్గా ఉంది అసలు. ఆలియా కట్ అండి ఇది, చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అల్టిమేట్, విత్ లైనింగ్ కూడా వచ్చిందండి. చినోన్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ అండి.
కట్స్ వస్తున్నాయి కదండి దీనికి.
కట్స్ వస్తాయండి, కట్స్ వస్తాయి, నైరా కట్ స్టైల్ వస్తుంది ఇది, లేటెస్ట్ స్టైల్, సూపర్ అండి అసలు.
ఓకే.
ఫ్యాబ్రిక్ నుంచి అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మా దగ్గర, ఆల్ సైజెస్ ఉన్నాయి. సూపర్ అండి అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్, చాలా బాగుంటుంది. ఆలియా కట్లో డిజైన్ అయితే డిఫరెంట్ డిజైన్ అండి ఇది.
ఓకే.
మీరు చూపించిన ప్రతిదానికి లైనింగ్ ఉన్నాయి కదండి.
చాలా ట్రెండీ డిజైనర్స్. ప్రతిదానికి లైనింగ్ అండి, లైనింగ్ లేకుండా ఏదీ లేదు అసలు.
చూడండి, ఇది లైనింగ్ కాటన్ అన్నమాట. అవును అవును అవును, సాఫ్ట్గా ఉంది.
యాక్చువల్గా లైనింగ్ కూడా చాలా సాఫ్ట్ అండి. చూడండి జార్జెట్ సూపర్ అసలు ఫ్యాబ్రిక్. ఇది ఒక మోడల్ చూడండి, చాలా బాగుంటుంది సూపర్ అండి. వీనెక్ మోడల్ ఇది, చాలా లేటెస్ట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ సూపర్ అండి అసలు అల్టిమేట్. దుప్పటా కూడా కట్ వర్క్,
హ్యాండ్స్ కూడా అయితే వర్క్ వచ్చింది.
దుప్పటా కూడా కట్ వర్క్ దుప్పటా డిజైన్
ఒకసారి షాప్కి వస్తే మీకు అన్నీ చూడటానికి అయితే వీలుగా ఉంటుంది. వీడియో ఇంకా లెంత్ ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి.
చూడండి, చాలా బాగుంటుంది ఫ్రాక్, జస్ట్ థౌసండ్ రూపీస్. ఈ హ్యాండ్స్ లేటెస్ట్ స్టైల్, చాలా లేటెస్ట్ అండి హ్యాండ్స్.
ఆ, ఆ, అవును, చాలా తక్కువ అండి ఇదైతే.
ఫ్యాబ్రిక్ పట్టుకొని ఫీల్ అవుతే చాలా బాగుంటుంది.
అవును అవును, చాలా బాగుంది.
ఈ కఫ్తాన్ స్టైల్ అండి, just seven ninety nine rupees. Kaftan ten years, ఇలా త్రీ మంత్స్ నుంచి అప్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి frocks. Just five ninety nine rupees అండి. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకొని చాలా సాఫ్ట్, అసలు స్ట్రెచబుల్ లేటెస్ట్. మీకు బ్రాండ్ నేమ్ కూడా మార్కస్ స్పెన్సర్స్. ఈ స్టోర్కి వెళ్తే పద్దెనిమిది వందలు ఉంటుందండి. ఈ ప్రైస్కి అయితే ఎవరు ఎవరు అసలు ఈ ఫ్యాబ్రిక్ దొరకదు మీకు అసలు.
ఉంటుందండి. అవును, దొరికింది. చాలా స్మూత్గా ఉందన్నమాట. పిల్లలకైతే ఇంక బాగుంటుంది.
ఇది కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. ఫ్రాక్ చూడండి అసలు,
Okay
ఇది బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది,
okay
super అండి అసలు. దీని మీద స్లీవ్లెస్ జాకెట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి నేను షాప్ విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూపిస్తాను యాక్చువల్గా.
okay
ఇది కూడా బెంటెన్ అండి, ఏసీబీ అండి బ్రాండ్.
okay.
మీకు ప్రైస్ ట్యాగ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, యాక్చువల్ కాస్ట్ వచ్చి two thousand three ninety nine rupees దీని కాస్ట్ వచ్చి.
Velvet cloth.
మీ అమ్మే కాస్ట్ వచ్చి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్. మీకు fifteen hundred sixteen hundred only ఒక పీస్కి డిస్కౌంట్ అండి. ఎవరు ఎవరు ఎంత డిస్కౌంట్.
కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది యాక్చువల్గా థౌజండ్ రూపీస్ అండి మా దగ్గర.
ఓకే.
దీని కాస్ట్ సిక్స్ థౌజండ్ ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకొని ఫీల్.
<chuckles>
ఇదిగోండి dollars one season Australia brand ఇది, one season Australia brand యాక్చువల్గా.
Okay okay
dollars వచ్చి సిక్స్టీ డాలర్స్ అలా ఉంటుంది యాక్చువల్గా దీని Price.
okay.
Super, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ సూపర్. ఇది ఆల్ సైజెస్ ఉన్నాయి, డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ కూడా ఇస్తుంది మీకు కావాలండి.
అవును.
దాని ఇది డౌన్ షోల్డర్, డౌన్ షోల్డర్ వస్తుంది, short top.
Okay
teenage గర్ల్స్కి అందరికీ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అప్ టు ఎక్సెల్ సైజ్ వరకు ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ బటన్స్ ఫ్యాషన్ అండి, లేటెస్ట్ ఇది.
ఓకే.
వరుమడ ఓన్లీలో వస్తున్నాయి ఇవి. చాలా బా చాలా బాగున్నాయండి అసలు, సూపర్ అసలు అల్టిమేట్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. Just four ninety nine five ninety nine ఉంటాయి మా దగ్గర ప్రైస్ అవుతాయి.
ఓకే.
సోచ్ అండి బ్రాండ్. కాస్ట్ వచ్చి పదహారు వందలు పదిహేను వందలు ఉంటుంది యాక్చువల్, పద్దెనిమిది వందలు ఉంటుంది ఈజీగా. సోచ్ brand just four ninety nine rupees మా దగ్గర ప్రైస్. ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్, ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది.
ఓకే. చాలా బాగుంది ఇది వచ్చి. ఎంతండి కాస్ట్ ఇవి?
Four ninety nine. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. ఫ్యాబ్రిక్ చూడండి సూపర్ అల్టిమేట్. ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు లేటెస్ట్ యాక్చువల్గా.
చాలా బాగుంది.
హ్మ్.
కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్, సైడ్ పాకెట్స్, ఇప్పుడు లేటెస్ట్ స్టైల్. యాక్చువల్లీ కిడ్స్ బాయ్స్కి వస్తున్నాయి, మెన్స్కి వస్తున్నాయి, ఇప్పుడు లేడీస్ కూడా వచ్చినాయండి. ఇవి చాలా హై వెస్టెడ్ వస్తుంది. ఏ షార్ట్ టాప్ వేసుకున్నా బాగా సెట్ అవుతుంది దీని మీద.
ఓకే.
సూపర్ అండి. ఇందులో two colours, cream colour and black colour.
Okay.
All sizes ఉన్నాయండి, థర్టీ నుంచి థర్టీ సిక్స్ వరకు ఉన్నాయి.
ఓకే.
పెద్దవి అయితే కొన్ని palazzo just thousand rupees, eight hundred rupees, twelve hundred rupees, three ranges ఉన్నాయండి, eight hundred to twelve hundred.
ఎంతండి కాస్ట్ ఎంతండి ఇది? ఆ! Okay.
Sweat shirts ఇప్పుడు చాలా లేటెస్ట్ అండి. ఇది క్రాప్ వస్తాయి అండ్ డౌన్ షోల్డర్ వస్తుంది. లేటెస్ట్ స్టైల్ అండి ఇది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో ఇది ఒక కలర్, గ్రీన్ ఒక కలర్, ఇది చూడండి పర్పుల్ కలర్ సూపర్ అండి. అసలు ఫుల్ స్ట్రెచబుల్, చాలా బాగుంటుందండి.
హ్మ్. హ్మ్.
ఫ్యాబ్రిక్ అయితే జాక్ అండ్ జోన్స్ అండి బ్రాండ్ ఇది, సూపర్ అండి అసలు ఆర్టికల్.
ఓకే.
టీనేజ్ గర్ల్స్ కండి ఇది mango and brand, original leather ఇది.
Okay.
Just sixteen hundred, five thousand plus ఉంటుంది మీకు ఈజీగా.
హ్మ్.
బ్యాగ్ అయితే ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉంది.
బాగుందా నిజంగా?
ఇది యూకో యూకే బ్రాండ్ అండి, ముసిమో ముసిమో డట్టి. ఇది యూకే బ్రాండ్, ఇది ప్యూర్ లెదర్ అండి. యాక్చువల్గా ఇది ఇవ్వడము అయితే one forty one one fifty dollars ఇచ్చాడు.
ఓకే.
టెన్ థౌసండ్ ప్లస్ ఉంటుంది యాక్చువల్ కాస్ట్ అయితే. మా దగ్గర two thousand six hundred rupees. Super అండి ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ లెదర్.
చాలా రీజనబుల్. అవును.
మార్కెట్లో వెయ్యి రూపాయలకి బ్యాగ్ వస్తుంది, బట్ లెదర్ బ్యాగ్ అనేది రాదు.
లెదర్ రాదు. అవునండి.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ప్యూర్ లెదర్ అండి ఇది.
ఆ! ఓకే. ఓకే. ఎంతండి cost?
Just fourteen hundred.
Fourteen hundred.
ఇది డేవిడ్ ఆఫ్ కూల్ వాటర్ అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి four thousand nine fifty, మా దగ్గర వచ్చి two one triple nine, two thousand rupees, three thousand price.
Okay. Okay.
మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది డిస్కౌంట్. ఒరిజినల్ అండి, కాపీస్ అయ్యి కాదు, all originals perfumes.
Okay.
Two one two అండి ఇది బ్రాండ్ యాక్చువల్గా Latest.
Okay.
యాక్చువల్గా పదివేలు దీని కాస్ట్ విత్ బాక్స్ కలిపి. మా దగ్గర two thousand five hundred.
Capsule.
Different అండి. యాక్చువల్గా ఫ్రంట్ ఒక బాటిల్ వస్తుంది, ఇది బ్యాక్ సైడ్ ఒక బాటిల్ వస్తుంది. డిఫరెంట్ స్టైల్ అండి, చాలా బాగుంటుంది. పర్ఫ్యూమ్ అయితే అదిరిపోతుంది, సూపర్ అసలు అండి. ఇది చాలా పెద్ద బ్రాండ్,
Okay.
చాలా పెద్ద brand. Ten thousand eight thousand అలా ఉంటుంది actual price. Just one triple nine మా దగ్గర ప్రైస్. ఇదొక ఇదొకటి ఇదొకటి డేవిడ్ ఆఫ్ అండి. ఇది two thousand five hundred, just twelve hundred.
Okay.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.